Hi friends, welcome to my channel master Manju Bijivemula. నేను మీ మంజుని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ పొంగల్ Bellamannam. చాలామందికి బెల్లం వేయగానే పాలు విరిగిపోతూ ఉంటాయి. అలా విరిగిపోకుండా నేను చెప్పే ప్రాసెస్లో చేయండి, చాలా సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. వన్ అవర్ తర్వాత మనం ఎందులో అయితే Bellamannam చేసుకుంటున్నామో ఆ కడాయి తీసుకుని అందులోకి రైస్ని యాడ్ చేసుకుందాం. ఇందులోకి ఒక కప్పు రైస్కి ఫైవ్ కప్స్ పాలు నీళ్ళు కలిపి తీసుకుంటున్నాను నేను. అదే మీరు ప్రెషర్ కుక్కర్లో చేసుకోవాలనుకుంటే ఒక కప్పుకి ఫోర్ కప్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఫ్లేమ్ను హైలో పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మూత పెట్టి ఫ్లేమ్ను సిమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ పాటు మెత్తగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో పొంగు రాకుండా మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ మనము రైస్ని పప్పుని పాలల్లో ఉడికించుకోవడం వల్ల Bellamannam అనేది చాలా టేస్టీగా వస్తుంది. చాలామంది పాలు లాస్ట్లో యాడ్ చేస్తారు, అప్పుడు బెల్లం వేయగానే విరిగిపోతాయి. మీరు ఎప్పుడైనా ఈ విధంగా చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ట్వంటీ మినిట్స్ తర్వాత నాకు చాలా స్మూత్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఒకటిన్నర కప్పు తీసుకున్నాం కదా రైసు పప్పు కలిపి, ఇప్పుడు ఒకటిన్నర కప్పుకు ఒకటిన్నర కప్పు బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బెల్లం కరిగిపోయేలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీరు కొంచెం స్వీట్ తక్కువగా తినాలనిపిస్తే ఒకటిన్నర కప్పుకి ఒకటి కాలు కప్పు యాడ్ చేసుకోండి. బెల్లం అన్నం అంటే కొంచెం స్వీట్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని నేను ఒకటిన్నర కప్పుకి ఒకటిన్నర కప్పు బెల్లం యాడ్ చేశాను. ఇందులోకి కాస్త ఇలాచీ పొడిని యాడ్ చేసి మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేక చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది. దీన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసి పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. మీరు ఎప్పుడైనా పండగలకు చేసుకునేటప్పుడు కానీ స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ నేను చెప్పే ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి తీసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నానండి. కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు, కొద్దిగా పచ్చి కొబ్బరిని వేయించుకుంటున్నాను. ఇవన్నీ కాస్త ఎర్రగా అయ్యాక Bellamannam పైన వేసి ఒకసారి మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకుందాం. మీరు కనుక మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వద్దు. Thanks for watching.